హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానకిని. మా పెరటి పంటల్లో ఉల్లిపాయలు ఎలా నాటుకోవాలి మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మనకి కొత్త ఉల్లిపాయలు వచ్చినప్పుడు ఆ ఉల్లిపాయలకి మొక్కలు వచ్చేస్తాయండి. అలా మొక్కలు వచ్చినప్పుడు ఇలా నాటుకోండి, మనకి సరదాగా ఉంటుంది. ఆర్గానిక్ పంటలు మన చేత్తో నాటుకొని మనం కోసుకొని వండుకుంటే ఆ హాయే చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మీ మార్కెట్ నుంచి తెచ్చిన ఉల్లిపాయలకి మొక్కలు వచ్చేసాయండి. వచ్చిన వాటికి ఇలా నాటుతున్నామండి. చూడండి, మా వారు నాటుతున్నారు. చాలా సింపుల్ అండి. వాటర్ తక్కువగా వేయండి ఉల్లిపాయలకి, చిలకరించండి, పొయ్యొద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా వస్తాయండి. ఒక వారం పది రోజులకి చక్కగా వచ్చేస్తాయి. పదిహేను రోజులకైతే మనం కట్ చేసుకోవచ్చు, కూరలో వేసుకోవచ్చు, బిర్యానీలో వేసుకోవచ్చు. ఇది చాలామంది హోటల్స్లో కూడా ఇవి వాడుతున్నారండి. ఇవి ఉల్లి కాడలు కాదు, ఆకులు. మనకి ఉల్లిపాయల్లో ఏ బెనిఫిట్స్ ఉంటాయో ఈ ఆకుల్లో కూడా అదే బెనిఫిట్స్ ఉంటాయండి. ఇదిగోండి, అలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కూరల్లో వేసుకోండి. మళ్ళీ కింద నుంచి మళ్ళీ వచ్చేస్తాయండి చిగుళ్ళు. చాలా సింపుల్ అండి ఇది పెంచుకోవడం. మనకి ఉల్లికాడలు, ఉల్లికాడలో ఏ విటమిన్ ఉంది, సి విటమిన్ ఉంది, కే విటమిన్ ఉన్నాయండి. ఉల్లికాడలు లేదా ఆకులు, వీటిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. మనకి ఇవి తినేటప్పుడు జీర్ణశక్తి బాగుంటుంది, అజీర్తం తగ్గిస్తుంది. చాలా సింపుల్గా పెంచుకోవచ్చు. ప్లేసు మనకి నేల మీదే అవసరం లేదు. చిన్న చిన్న టబ్బుల్లోని, బకెట్లోని, పాడైన ప్లాస్టిక్ డబ్బాల్లోని అలా వేసి పెంచుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. షుగర్ ఉన్న వాళ్ళకి ఉల్లికాడల్లాగే చక్కగా బాగా పనిచేస్తుంది, మలబద్ధకం తగ్గిస్తుంది, మనకి రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. చూడండి, నేను కూరలో వేయటానికి అలా కట్ చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మన పెరటిలో పెంచుకుంటే ఆనందమే చెప్పలేనంత హాయిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఉల్లికాడ మొక్కలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీరు పెంచండి, మీరు పెంచుతారని ఆశిస్తున్నాను. Thank you.